నిన్న ఇప్పటి వరకు
ఆరుగురులో ఎవరైనా మీకు టచ్లోకి వచ్చారా?
వీణా గారు, ఇప్పటి వరకు రిలీజ్ అయిన వీడియోలో మీరు స్టార్టింగ్ నుంచి నన్ను బలవంతం చేశాడు, ఇబ్బంది పెట్టాడు, నన్ను ప్రతిసారి టార్చర్ చేసేవాడు. కానీ ఆ వీడియోలు ఎక్కడ కూడా మీరు భయపడ్డట్టు బెదిరించినట్టు లేదు. చాలా హ్యాపీగా సంతోషంగా ఒక లవ్ రిలేషన్ నడిచింది మీ ఇద్దరి మధ్యలో.
నేను ఈ 1 ఇయర్లో జరిగింది నేను మీకు చూపించలేను. ఎందుకంటే నేను ఈ 1 ఇయర్ నేను అసలు రికార్డ్ అనేది చేయలేదు అతని గురించి. అతని గురించి ఎప్పుడైతే వేరే అమ్మాయిల విషయంలో బయటపడిందో అప్పటి నుంచే నేను రికార్డ్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుంచే తను నా మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. నేను విడిపోదామన్నా కూడా
కాదు, మీరు ఆ విషయం అతనికి కూడా తెలుసు అన్నారు కదా, మీరు రికార్డ్ చేసిన విషయం
ఏది
అవును, ఇప్పుడు మరి
కూడా అతను తెలుసు.
ఇంకొకటి విషయం క్లారిటీగా చెప్తున్నా. నేను స్క్రీన్ రికార్డ్ చేసిన ప్రతిసారి శ్రీధర్కి చెప్పే చేశాను, శ్రీధర్కి తెలిసే చేశాను.
అండ్ అండ్ ఇంకొకటి, వేరే అమ్మాయిలతో ఉన్నారని తెలిసి కూడా మీరు ఎందుకు అతనితో ఆ వీడియో కాల్స్ అవన్నీ మాట్లాడడం అవన్నీ ఎందుకు చేస్తున్నారు?
ఇప్పుడు స్క్రీన్ షేర్లు కూడా ఉన్నాయి కదా,
వేరే వాళ్ళతో ఉన్నారని తెలిసి కూడా మరి.
ఇప్పుడు అసెంబ్లీ నుంచి వీడియో కాల్ చేసింది ఎవరండి? నేను కాదు.
అంటే ఓకే, ఇప్పుడు ఒక వీడియోలో మరి తను కొంచెం న్యూడ్గా ఉండి అవి కూడా చూపిస్తున్నారు కదా, స్టిల్ మీరు ఆ వీడియో కాల్ ఎందుకు మాట్లాడారు?
చేసుకున్నాడు కదా.
కట్ చేయొచ్చు కదా, రికార్డ్ చేస్తున్నది.
అతను నేను కట్ చేస్తే నైట్ 11:30 ఆ టయానికి మా వాళ్ళకి చేస్తున్నాడండి.
అట్లీస్ట్ కాల్ కట్ చేయొచ్చు కదా మీరు అక్కడ. మీరు అక్కడ కూడా కాల్ కట్ చేసే ఆప్షన్ ఉంటుంది, స్టిల్ మీరు కాల్ కట్ చేయలేదు కదా అక్కడ.
మీరు ఇది నన్ను అడగడం కంటే ఎందుకు చేసావని చెప్పి శ్రీధర్ని అడగడం బెటర్.
త్రిసభ్య కమిటీ ముందు నిన్న త్రిసభ్య కమిటీ ముందు 7 గంటలు విచారణ ఎదుర్కొన్నాడు.
వీణ గారు
ఓకే,
ఆయన దగ్గర కూడా చాలా ఎవిడెన్స్ ఉన్నాయి, ప్రొడ్యూస్ చేశానని చెప్తున్నాడు. నెక్స్ట్ మీరు కూడా కమిటీ ముందుకెళ్ళి మీరు కూడా అంశాలన్నీ చెప్తారా ఏంటి? నెక్స్ట్ ఎట్లు ఉండబోతుంది?
ఇప్పుడు అతని ఫోన్లో ఏమున్నాయో నా ఫోన్లో కూడా సేమ్ ఉంటాయి. అతను ఏం డిలీట్ చేసినా సరే నా ఫోన్లో ఉంటాయి, నేనేం డిలీట్ చేసినా సరే అతని ఫోన్లో ఉంటాయి.
అంటే తను కూడా రికార్డ్ చేశారా మీరు చెప్పు?
చాట్
స్క్రీన్ షేర్ ఉంది కదా, స్క్రీన్ షేర్ చేశారు కదా అతను మీకు.
వీడియో
అతను అడుగుతుంది అది కాదు సార్.
స్క్రీన్ రికార్డింగ్ మీరు చేశారు, ఆయన కూడా చేశారు,
ఆయన దగ్గర కూడా చాలా ఉన్నాయి. నేను ఇలా చేశాను అని చెప్పేసి నాకు పంపించడం జరిగింది.
మీకు తెలుసు. అంటే ఇద్దరు ప్రీ ప్లాన్ గానే ఉన్నారు. ఎవరికి ఏ మోసం జరిగినా కానీ బయట పెట్టద్దామని.
ఎవరి సేఫ్టీ వాళ్ళు.
వీణ గారు వీణ గారు అంటే వెల్ ప్లాన్డ్ ట్రాప్ అని అనుకోవచ్చు కదా.
వన్ సెకండ్, నేను అదే అడుగుతున్నాను. యాక్చువల్గా ఇద్దరు కలిపి
ఇది ట్రాప్ ఎందుకంటే Arava
అది
ఇద్దరు,
Sridhar, one second, one
అతన్ని కూడా అడగచ్చు కదా.
నేను ఇద్దరు two side
second, one second, hello brother, Arava Sridhar మిమ్మల్ని ఫస్ట్ టైం రేప్ చేసినప్పుడు మీరు ఒక ఎడ్యుకేటెడ్, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు, కానీ చేయలేరు. ఆ తర్వాత చాలా సంఘటనలు జరిగాయి, కంప్లైంట్ చేయొచ్చు, చేయలేరు. అంటే మీరు శ్రీధర్ని ట్రాప్ చేయాలన్న ఉద్దేశంతో ఇదంతా నడిపించారు అనుకోవచ్చు.
శ్రీధర్ని ట్రాప్ చేయాలంటే నాకు ఒక ప్రెగ్నెన్సీ చాలండి ట్రాప్ చేయడానికి. అతన్ని డబ్బులు అడగాలన్నా కూడా, అతన్ని ట్రాప్ చేయాలన్నా కూడా నాకు ఒక్క ప్రెగ్నెన్సీ చాలు.
మరి ఇంత కథ ఎందుకు నడిపించారు?
ఒక్క ప్రెగ్నెన్సీతో
ఇంత కథ ఎందుకు నడిపించారు? ఇంత కథ అవసరం లేదు కదా.
నేను ఇంత కథ చేయాలనుకోలేదండి. అతని ఫోర్స్
సరే.
అంటే మీరు అతను మిమ్మల్ని మోసం చేశారు, మీరు అతన్ని మోసం చేశారు, అంతేనా?
మోసమని నేను ఎక్కడ చెప్పలేదు. మాట్లాడడం
అంటే పరస్పరంగా
లేదు లేదు లేదు
మానేసింది అతను,
ట్రాప్ చేసుకున్నారు అని చెప్పి చెప్పడం.
లేదు, అట్లా ఏం చెప్పండి.
మాట్లాడడం మానేసింది అతనండి. నేను మోసం చేయాలనుకుంటే నేను మాట్లాడడం మానేసేదాన్ని.
ఆయన బెదిరించాడు.